టపాసులు కేజీల లెక్కన అమ్మడం మీరు ఎప్పుడైనా చూసారా మామ? ఇక్కడ నిజంగానే కేజీల లెక్కన కూరగాయలు అమ్మినట్టు అమ్మేస్తారు. మ్యాట్ ఏంటంటే మాకు దగ్గరలో ఉన్న నవీన్ క్రాకర్స్కి అయితే వచ్చేసాం. ఇక్కడ మనకు రాగానే చేతికి ఒక బుట్ట ఇచ్చేస్తారు. లైక్ సూపర్ మార్కెట్లో మనం ఎలాగైతే సామాన్లు వేసుకుంటామో అలా మన నచ్చిన టపాసులన్నీ వేసుకుని వెళ్ళిపోవాలి. నెక్స్ట్ ఇక్కడ పక్కన AK-47 ఉండింది. పాకిస్తాన్ సింధూర్ ఆపరేషన్ నన్ను కానీ పంపించుంటే వాళ్ళని లేపు లేపు మింగేసి ఉంటా. ఇంకా బిల్లా లెవెల్ రెండు పిస్తోళ్ళు ఎత్తుకుని అటు ఇటు కాల్చా. ఒక 100 shorts ఏదో ఒకటి ఎత్తుకున్నా, బరువు ఉందని మళ్ళీ పెట్టేస్తాం, రేటు కూడా ఎక్కువ ఉంది.
సరిపోయింది.
ఇక పిల్లవాడు ఒకడు ఫేస్ ఆఫ్ పెట్టాడు, పిస్తలతో భయపించాడు. నేను కూడా భయపించి ఇంకా వాడిని కూడా కొనుక్కునేదాన్ని బుట్టలో వేసేసుకున్నా.
అన్నా, వద్దన్నా, అన్నా.
ఇంకా మా వాడికి రెడీమేడ్. ఇల్లే మా ఊరి గ్యాంగు. టపాసులు ఏం కొంటామని చెప్పి నల్లమంది కేజీ తీసుకొని ఊర్లో లేపు దింగదామని చూసాం. ఇంకా ఆర్సీబీ 1000 wala ఉండింది, T20 winner అంట. ఆర్సీబీ ఫ్యాన్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇది కూడా అట్టే పెట్టేసాం. ఇంక ఫైనల్గా ఒక టపాసులు పెట్ట ఒకటి ప్లస్ విడిగా టపాసులు అయితే తీసుకున్నాం. ఓవరాల్గా 5000 రూపాయలు అయితే బొక్క అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.